ఈ ప్రపంచంలో ఎన్నో రైళ్లు నడుస్తాయి. కొన్ని ప్రయాణికులను తీసుకువెళ్తాయి, కొన్ని సరుకులను తీసుకువెళ్తాయి. కానీ ఒక రైలు మాత్రం మనసులను తీసుకువెళ్తుంది, హృదయాలను మారుస్తుంది, ఆశను తీసుకువస్తుంది. ఈ రోజు మనం మాట్లాడబోయే కథ CPKC హాలిడే ట్రైన్ కథ. Canadian Pacific Kansas City rail. ఇది కేవలం రైల్ కాదు, దేవుని ప్రేమను చూపించే ఒక సేవాయాత్ర. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కెనేడియన్ పెసిఫిక్ రైల్వే ఒక ప్రశ్న వేసింది. క్రిస్మస్ అంటే కేవలం లైట్లు, గిఫ్ట్లు, పార్టీలా, లేక ఎవరికైనా ఆశ చూపగలమా? ఆలోచన ఇలా ప్రారంభమైంది. మంచుతో కప్పుకుపోయిన కెనడా గ్రామాల్లో ఆహారం లేక బాధపడుచున్న కుటుంబాల కోసం ఒక ప్రత్యేక రైలు తయారైంది. సాధారణ రైలు కాదు, ఆశతో నిండిన ఒక రైల్. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఆహారం లేని వారికి ఆహారం అందించటం. రెండు వేల ఇరవై రెండులో ఒక భారీ విలీనం జరిగింది. కెనేడియన్ పెసిఫిక్ రైల్వే సిపి మరియు Kansas City Southern Railway K C రెండు సంస్థలు కలిసి ఒక పెద్ద సంకల్పం చేశాయి, CPKC. ఇది చరిత్రలో కెనడా, యునైటెడ్ స్టేట్స్, మెక్సికో ఈ మూడు దేశాలను కలుపుకునే మొదటి రైల్వే నెట్వర్క్ అయ్యింది. రెండు వేల ఇరవై మూడులో సిపి హాలిడే ట్రైన్ పేరు మార్చి ఇప్పుడు CPKC హాలిడే ట్రైన్ గా ప్రసిద్ధి చెందింది.